అందరికీ నమస్కారం. Welcome to news local. పవన్ను సీఎం చేయడం కోసమే కోరుమిల్లి ప్రజలు కూటమికి ఓటేశారని, వ్యక్తిగతంగా తన వెంటే ఉన్నారని అన్న MLC THOTA త్రిమూర్తులు వ్యాఖ్యలు చిన్నపిల్లల మాటల్లా ఉన్నాయని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. మండపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు తనకంటే ఒక్క ఓటు వచ్చినా రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానని బహిరంగంగా ప్రజల ముందు ప్రగల్భాలు పలికిన MLC THOTA త్రిమూర్తులు ఇప్పుడు విచిత్రంగా ఓడిపోలేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మాట మీద నిలబడే వ్యక్తిత్వం లేనప్పుడు సవాళ్లు విసరడం ఎందుకని ప్రశ్నించారు. MLC THOTA రాజకీయాల్లో కొనసాగడం వల్ల తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, అయితే ఆయనకు విలువలు లేవని, మాట మీద నిలబడే పౌరుషం లేదని బహిరంగంగా ఒప్పుకోవాలన్నారు. పిట్టకథలు చెప్పడం ఆయన స్థాయికి తగదన్నారు. తోట లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ప్రత్యర్థులకు చాలా లాభదాయకమన్నారు. అలాగే ఎమ్మెల్సీ బెల్ట్ షాపులు, ఇసుక విధానాలపై MLC THOTA తనపై చేసిన ఆరోపణలను నిరూపిస్తే ఎటువంటి చర్యలకైనా సిద్ధమని వేగుళ్ల స్పష్టం చేశారు. అదేవిధంగా అశ్లీల నృత్యాలపై స్పందిస్తూ చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ తోట త్రిమూర్తి గారు ఎమ్మెల్సీ గారు ప్రెస్ మీట్ పెట్టి కోరుమిల్లి ప్రజలు ఆయనకే పట్టం కడతారట ఇప్పుడు కూడా. కానీ ఈ pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేద్దామని ఆలోచనతో నాకు ఓటేశారట, జోగేశ్వరరావు ఓటే లేదట. అంటే మరి ఇక్కడ పోటీ చేసింది నేను, మరి ఇక్కడ ఇక్కడికి వచ్చిందేమో pawan kalyan గారు నా తరపున మండపేటలోకి వచ్చి మూడు సార్లు కోరుమిల్లి అని చెప్పి ఉదాహరించి మా మన జోగేశ్వరరావుని గెలిపిస్తే నేను నన్ను గెలిపించానని చెప్పి ఆయన చెప్పి క్లియర్గా చెప్పాక ఈయన మరి ఛాలెంజ్ చేసి అయిన తర్వాత ఛాలెంజ్ చేసి ఈవేళ ఏదో pawan kalyan గారు ముఖ్యమంత్రి అంటే ఏం మాట్లాడుతున్నాడు ఆయన? చేయండి మీరు తప్పకుండా, మిమ్మల్ని రాజకీయాన్ని తప్పుకోమంటలేదు, మీరు ఉంటేనే మాకు ఇంకా మేము ఇంకా మీ మీ యొక్క చేసి పనులు మేము చాలా ఆస్వాదిస్తాం, ఆనందిస్తాం. ఇంచేదంటే ఒక సమర్థుడు ఉన్నాడు అనుకోండి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ మీలాంటి వాళ్ళు, మాట మీద నిలబడిన వాళ్ళు, పూర్తి అవినీతి చక్రవర్తి మీలాంటి వ్యక్తి ఉంటే మాకు నిజంగా అది రాజకీయం కూడా నల్లేరు మీద నడకలాగా ఎదురు సాగిపోద్ది. మీ యొక్క వికృత చేష్టలు చూసే ఎప్పుడూ లేనటువంటి విధంగా మండపేట పట్టణంలో పదిహేను వేల ఓట్లు మెజార్టీ, అంత మెజార్టీ ఇచ్చారంటే అది మీ వల్లే. దానికి నిజంగా మీకు ఎప్పుడు కూడా మరి ఏమన్నా కృతజ్ఞులై ఉండాలన్నమాట. కానీ ఒక్క విషయం, నేను ఎప్పుడూ కూడా మాట మీద నిలబడను. నేను అలాగ కబుర్లు చెప్తానంతే, అంతే తప్ప ముద్రగడ పద్మనాభం గారిలాగా మాత్రం ఏదో నేను పెంచిన మాట నేను పోషి అన్న మాట నేను పోషించుకోను. కానీ మీరేమంటున్నారు, అలా మాట్లాడతాం, ఏమి చెయ్యం. కానీ ఇంకొక విషయం నాకు అర్థమైన విషయం, ప్రెస్ వారు కూడా చెప్పండి, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయనన్నాడా? నాకు తెలిసి రెండు వేల రెండు వేల నుంచి నేను చూస్తున్నాను రాజకీయంలో, డైరెక్ట్గా మున్సిపల్ చైర్మన్గా, తర్వాత ఇన్ఛార్జిగా, తర్వాత శాసనసభ్యునిగా ఎప్పుడు కూడా ఆయన నేను నేను పోటీ చేయనని చెప్పి ఎప్పుడు కూడా నా దృష్టి నాకు జ్ఞాపకం నాకు ఎక్కడ లేదు. ఏదేమైనా ఈ పిల్ల చేష్టలు మాని మీరు ప్రతిపక్షంగా బాధ్యత బాధ్యతాయుతంగా పనిచేయమని చెప్పి మరి మీకు తెలియజేస్తున్నాను. మరి ఇంకో విషయం చెప్తున్నారు మీరు, నేను ఇసుక గురించి భ్రాంతి షాపు గురించి నేను చెప్తున్నానని చెప్పని. ఓ ఓకే, చెయ్యండి. ఖచ్చితంగా మీరు ఏమున్నా కూడా అవన్నీ బయట పెట్టండి. మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు రుజువులు బయట పెట్టండి. అయ్యా త్రిమూర్తులు గారు, బెల్ట్ షాపులు ఎక్కడున్నా వాటి వివరాలు డిపార్ట్మెంట్కి ఇవ్వండి. ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటాం. మరి అంతే తప్ప పక్కన పెట్టే ప్రశ్న లేదు. ఏదైనా కూడా చట్ట ప్రకారంగానే అన్ని పనులు జరిపించి తీరుతాం.